ఈ లేడీ తన భర్తకి విడాకులు ఇచ్చిన 5 నెలల తర్వాత అతన్ని పండ్లు అమ్ముకోవడం చూసి నవ్వుతుంది. ఎందుకంటే అతనిమెతో నీకంటే అందమైన డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని ఛాలెంజ్ చేస్తాడు. సో ఇప్పుడు ఈమె చున్నీని ఫేస్ కి కట్టుకొని ఇతని దగ్గరికి వచ్చి వాటర్ మిలన్ ఎంత అని అడుగుతుంది. దానికి ఇతను 100 రూపాయలని అంటాడు. దానికి ఆమె 50 రూపాయలకి ఇస్తే ఇవ్వు, లేదంటే లేదు అని వెళ్ళిపోతుంటే ఈ వ్యక్తి ఆమెని పిలిచి ప్లీజ్ 80 రూపీస్కి తీసుకోండి, మా అమ్మకి మందులు కొనాలి అంటాడు. దానికి ఈమె మందులా, ఏమైంది మీ అమ్మకు అని అడుగుతుంది. అప్పుడు ఇతను తనకి హెల్త్ బాగాలేదండి, అంతా నా వల్లనే, వద్దు విడిపోకండి అని ఎంత చెప్పినా వినకుండా నా భార్యకి విడాకులు ఇచ్చాను. మా అమ్మకు నా భార్య అంటే చాలా ఇష్టం, మేనకోడలు కదా, కానీ నేనే తప్పు చేశాను, ఇప్పుడు బుద్ధి వచ్చింది, తనేంటో అర్థం కావడానికి ఇన్ని రోజులు పట్టింది అని బాధపడతాడు. దాంతో ఈమె తన చున్నీని తీసి నన్ను క్షమించండి, మీరు వద్దన్నా నేను మిమ్మల్ని విడిచిపెట్టకుండా ఉండాల్సింది, ఇప్పటికైనా సరే మనం ఇద్దరం కలిసి పనిచేసి అత్తయ్యని బాగా చూసుకుందాం అని అంటుంది. ఈ లేడీ చేసింది రైటా రాంగా?